హలో అండి, నమస్తే. Welcome back to our channel Princess chitti thalli. ఈరోజు ఇడ్లీలోకి చట్నీ కూడా ప్లస్ ఇది మాడ్చిన కారం అంటారు తెలంగాణలో, karam podi అనమాట. చూడండి, దానికి కావాల్సినవి ఇంగ్రీడియంట్స్: ఎండుమిర్చి, ధనియాలు, మినపప్పు, గార్లిక్ అండి. ఇది ఎల్లిపాయలు కంపల్సరీ ఉండాలి, ఇది ఇంపార్టెంట్. ఇంకా పల్లీలు, శనగపప్పు. వీటన్నింటిని మంచిగా వేయించి మిక్సీ చేసుకోవాలి. సరిపడినంత సాల్ట్ వేసుకొని చేసుకోవాలి. చాలా చాలా బాగుంటుంది. ఇంకా అన్నంలో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. చూడండి, ఇప్పుడు ఇవన్నీ మంచిగా రోస్ట్ చేసుకోవాలి. ఫస్ట్ ఇవి రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత రెడ్ చిల్లీ వేయించుకొని పెట్టుకోవాలి. ఇలా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి, బాగుంటుంది చాలా. ఇలా మంచిగా రోస్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు తీసేద్దాం. ఇప్పుడు ఈ చిల్లీస్ ఉన్నాయి కదా, ఇలా కట్ చేసుకోవాలన్నమాట. అప్పుడు చాలా మంచిగా ఉంటుంది. లోపల గింజలు కూడా ఏగుతాయని చెప్పింది మా అమ్మ, అందుకని చెప్పేసి ఇలా చేస్తాను నేను. ఎల్లిపాయలు కూడా కాసేపు తర్వాత వేగిన తర్వాత వేసుకుంటే చాలా బాగుంటాయి. ఇవి కూడా కొంచెం ఆయిల్ వేసుకొని రోస్ట్ చేసుకోవాలి. ఎల్లిపాయలు కూడా వేసుకుందాం, చాలా బాగుంటుంది. దీనితో పాటు ఇవి కూడా వేగుతాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఆ వేడికి ఆ ఎల్లిపాయలు కూడా మంచిగా అవుతాయి. అయిపోయిన తర్వాత కొంచెం తగినంత ఎంత సరిపడుతుందో అంత సాల్ట్ వేసుకొని మనం తినేంత, ఆ తర్వాత మిక్సీ పట్టుకోవాలి. చాలా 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 బాగుంటుంది టేస్ట్. గలగల సౌండ్ వస్తుంది చూడండి. ఇట్లా వచ్చేంత వరకు మంచిగా రోస్ట్ చేసుకోవాలి, ఇలాగ ఫ్రై చేయాలి మంచిగా, చాలా బాగుంటాయి. చూడండి, ఇప్పుడు ఇవన్నీ మిక్సీలో వేసేసుకుందాం. తర్వాత చిల్లీస్ కూడా, గింజలు కూడా ఎగితే చాలా బాగుంటుంది అంట. మా బాబు వీడియో షూట్ చేస్తుండండి. గేమ్ ఆడుతున్నామండి నిన్న అమ్మ వాళ్ళ ఇంట్లో అందరు పిల్లలు కలిసి మేమందరము. అయితే క్రికెట్ కమెంటరీ ఇచ్చిండు ఆ గేమ్కి. చూడండి ఎంత బాగుంటుంది. సరిపడినంత సాల్ట్. ఓపెన్ చేస్తున్నా. వావ్,
ఇదా? అది మళ్ళా అది వేరేది, నువ్వు ఏదో కొత్త చేస్తున్నావు అనుకో.
అదేదనుకున్నావు బేటా?
ఏమో నేను తినండి చేస్తున్నావు అనుకున్నా.
చూడు బేటా, నీకు ఇష్టం కదా. అదిలో ఇది కొంచెం వేసుకొని కొంచెం ఆయిల్ అయినా నెయ్యి అయినా వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్.
మీకు వీడియోలో అట్లా అనిపిస్తుంది కానీ మస్తు కారం ఉంది అది.
స్పైసీ ఉంటుంది మరి, చాలా బాగుంటుంది స్పైసీ తినేటోళ్ళకి. మాకైతే అప్పటి నుంచి అలవాటు. ఇప్పుడు ఇందులో స్టోర్ చేసుకుంటున్నా గాజు దాంట్లో. చూడండి, వేడి వేడి ఇడ్లీలు, ఇంకా పల్లి చట్నీ.
పల్లి చట్నీ.
చూడండి పిల్లలకి.
కారం కారం తినాలని ఎట్లా చేస్తుండు.
వేడి వేడి.
చిట్టి తల్లి వేస్తుందంట చట్నీ. అయ్యో మంచిగా బేటా.
ఎవరికి వెళ్ళాలి?
ఇంకే వావ్, ఇంకా చాలు. నేనేనా బేటా? నేను పెట్టనా ఇక? ఎంత మంచిగా చేసింది చూడండి, కింద పడకుండా టేస్ట్ చేసింది మా బాబు.
సూపర్ ఉంది.
అవునా, thank you బేటా.
కారం కారం బాగుంది.
తినండి, బాగుంది కదా?
మస్తు ఉంది.
చాలా రోజులు అవుతుంది కదా చేయక, బాగుంది. చిట్టల్లి తిని బిడ్డ ఇంకా నువ్వు. అమ్మా బంగారం,
నిజంగా బాగుంది.
నిజంగా బాగుందా? Thank you నాన్న. నాన్న నిన్న ఇడ్లీ తిన్న తర్వాత కళ్ళు తిరుగుతున్నాయి, చక్కెర వచ్చినట్టు అయింది అంటున్నాడు. అందుకని చెప్పేసి ఇలా స్పెషల్గా చేసినాం మళ్ళీ. ఇంకే బౌల్ వద్దట, సౌండ్ మంచి తనకి బౌల్ వద్దట, ఇట్లా పెట్టుకుని తింటుందట. మంచిగా తింటుంది నీట్గా మా చిట్టి తల్లి. తల్లి ఎలా ఉంది చెప్పవా నాకు టేస్ట్ చేసి? Thank you తల్లి. చూడండి, నేను అట్లా అన్నా అందుకని ఇవాళ కారపొడి చేసిన. చూడ బాగుందా?
ఉమ్, మంచిగా.
కారం.
ఇప్పుడు నేను కూడా తింటున్నాను, చాలా చాలా బాగుంటుంది. Thank you so much అండి వీడియో చూసినందుకు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోల కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి.